నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.
హలో ఎస్, ఇప్పుడే ఒక చిన్న క్లిప్ సాంగ్ విన్నారుగా. సో మీకు ఆ తెలుసు, అది ఆ పాట చాలా హిట్ అయింది కూడా, చాలా బాగుంటుంది కూడా నిజం. సో ని మనవాడు నిజమేగా చెబుతున్నా అని తను ప్రేమించిన అమ్మాయి గురించి ఎంతో చక్కగా చెప్పారు. ఇదంతా కూడా మనం మూవీ అనుకుంటాం, కానీ మన దైనందిక జీవితంలో కూడా మనం నిజంగా ఫేస్ చేస్తూ ఉంటాం. అసలు నేనేం చెప్పబోతున్నాను అంటే మీకు ఈ వీడియోలో, అబ్బాయికి పాపం ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టము, అన్ని విధాలుగా చక్కగా చూసుకుంటాడు, everything is fine sir. But కానీ సార్ సెక్షువల్ ఇష్యూ వచ్చే లోపల నేను డీలా పడిపోతున్నాను సార్. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే సార్ అంత ఇష్టం, అంత బాగుంది, తను కూడా ఎవ్రీథింగ్ అన్ని విషయాల్లో చాలా చక్కగా ఉంటాం సార్. కేవలం సెక్స్ దగ్గరికి వచ్చే లోపల సార్ నాతో కావట్లేదు సార్. ఏం సార్ నాకు ఎందుకు సార్ ఇలా అవుతుంది, ఎందుకు సార్ నాకు ఎరెక్షన్ ప్రాబ్లము, ఎందుకు నేను ఇంత ఇదొక్క విషయంలోనే ఇలా అసలు నాకు మీ దగ్గరకు వచ్చి ఏడ్చాలనిపిస్తుంది సార్ అని నిజంగా పాపం వాళ్ళు ఆ విధంగా వ్యక్తం చేస్తూ ఉంటే, అరే మనవాడు ఇంత చక్కగా ఉన్నాడు, అన్నీ బాగున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది అని నేను ఆలోచించిన క్రమం తర్వాత నిజంగా తన నుంచి హిస్టరీ తీసుకుంటే తెలిసిందేమంటే, అన్ని విషయాల్లో మనవాడు చక్కగా ఉన్నాడు, కానీ ఎరెక్షన్ విషయంలో చిన్నపాటి ప్రాబ్లం ఉంది. ఇది నాకు ఎరెక్షన్ రావట్లేదు రావట్లేదు అని ఈ అమ్మాయితో సెక్స్లో ఇన్వాల్వ్ కానీ కూడా వెనుకంజ వేస్తూ ఉన్నాడు. నిజానికి చూస్తే ఈ అబ్బాయికి, అమ్మ నేను చిన్నపాటి టెస్టులు చేస్తాను మీకు, ఆ టెస్ట్లలో ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉన్నట్టు బయటపడుతుంది, చేద్దాము అన్న తర్వాత నిజంగా ఈ వీడియో తర్వాత వచ్చే అంటే ఎండ్లో వచ్చే సాంగ్ వింటే కూడా మీకు అర్థమైపోతుంది మన వాడికి ఏ ప్రాబ్లం ఉంది, నేను ఏ విధంగా ట్రీట్ చేస్తే క్లియర్ అయిపోయింది అని. చిన్న రెండే రెండు టెస్టులు చేశానండి. ఒకటి sexual hormonal blood test, testosterone, oestrogen, prolactin, F S H, L H. ముఖ్యంగా ఫస్ట్ త్రీ ఇంపార్టెంట్ బ్యాలెన్సింగ్గా ఉన్నాయా లేదా అని సింపుల్ హార్మోనల్ బ్లడ్ టెస్ట్. రెండవది వచ్చేసి మన వాడికి ఫ్లో ఏమన్నా తక్కువగా ఉందా, ఎందుకంటే ఎరెక్షన్ వచ్చినప్పుడు అందులో బోన్ ఏమీ ఉండదుగా అంగంలో, బ్లడ్ వెజల్స్లో ఫ్లో చక్కగా పెరగడం వల్ల బ్లడ్ స్పేసెస్ అన్నీ కూడా బ్లడ్తో ఫిలప్ అయిపోయి ఉండడం వల్ల మనకేమవుతుంది అంటేను ఎరెక్షన్ అంటే అంగం బాగా గట్టి పడుతూ వస్తుంది. సో ఇప్పుడు నేను చేసిన చిన్నపాటి స్కాన్ పినైల్ డాప్లర్ టెస్ట్ చేయించాను, చిన్నపాటి ఇంజెక్షన్ ఇచ్చి మీకు నేను పినైల్ డాప్లర్ కూడా చాలామంది ఇంజెక్షన్ భయపడతాను, దానికి కూడా ఒక వీడియో చేశాను, మీరు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఒకసారి చూడండి. ఆ టెస్ట్ చేస్తే తేలింది ఏమంటే ఫ్లో కొంచెం తక్కువగా ఉంది.
సో ఎప్పుడైతే తను సెక్షువల్గా యాక్టివ్గా ఉన్నాడో కొంచెం ఫ్లో తగ్గడం వల్ల ఎరెక్షన్ తగ్గిపోతూ వస్తుంది. రెండవది టెస్టోస్టిరోన్ బాగా తక్కువగా ఉంది. దానికి ఒక చిన్న ట్యాబ్లెట్ పెట్టాను టెస్టోస్టిరోన్కి. ఫ్లో ఇంప్రూవ్ కానీకి రెండు రకాల ట్యాబ్లెట్స్ పెట్టాను. కానీ వీటికంటే ఇంపార్టెంట్ కొన్ని మాటలు చెప్పాను, కొన్ని చెప్పలేను కాబట్టి మీతో. అంటే ఏ విధంగా తన దగ్గర ఉంటే రొమాంటిక్ మూడ్ వచ్చి ఎరెక్షన్ బాగా వస్తుంది అనేదానికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పాను. కరెక్ట్గా ఆ అబ్బాయి టూ మంత్స్ తర్వాత వచ్చాడు. ఆ అబ్బాయి ఒక్కడు రా, ఫస్ట్ ఒక్కడు వచ్చాడు, తర్వాత ఇద్దరు వచ్చారు. సార్ మీ ఇద్దరం కలిసి మీ వీడియోలు చూసేవాళ్ళం. నేనే తనకి చెప్పాను సార్ దగ్గరికి వెళ్ళమని. మీరు ఎవరు రెండు టెస్టులు చేశారంట. రియల్లీ హ్యాపీ that, నిజంగా హ్యాపీ సార్. ఇంతకుముందు తనతో హ్యాపీ లేనా సార్? నేను ఇంతకుముందు కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. బట్ మీకు తెలియదు ఏముంది సార్, మనకి ఎన్ని ఉన్నా కూడా సెక్షువల్ లైఫ్ చక్కగా ఉంటే మీకు తెలియకుండానే ఒక ప్లెజెంట్నెస్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా సార్. సో కాబట్టి we are very happy and very most important, ఈ మంత్ నాకు పీరియడ్ కూడా మిస్ అయింది. ఇది ఆమె చెప్పిన వర్డ్స్. సో మేబీ టెస్ట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ అమ్మ గైనిక్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పాను. సో ఆ విధంగా మీకు నిజంగా ఎరెక్షన్ ప్రాబ్లం ఉంది, అదేదో ఇంకా చేయలేనేమో, ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తే రకరకాల టెస్టులు చేసి ఇది ఇంకా ఇక్కడికి పులి స్టాప్ అని చెప్తారేమో అని అనుకున్న తరుణం ఈ అబ్బాయిది. చిన్నపాటి medications, very important, minimum confidence, ఈ రెండు ఆడప్ అయిపోయినాయి ఈ అబ్బాయికి. చక్కగా ఎరెక్షన్స్ బాగా వస్తున్నాయని చెప్పారు, చక్కగా పాల్గొనగలుగుతున్నామన్నాడు. సార్ నేను ఇంతకుముందు అనుకున్న దానికంటే my partner is very happy అని ఆ అమ్మాయి అలా వెళ్తూనే ఒక టూ సెకండ్స్ అని మళ్ళీ వచ్చి చెప్పాడు. సో ఈ విధంగా మీకు ఎంత ఆవిడ మీద ప్రేమ ఉన్నా కూడా సెక్షువల్ లైఫ్లో కనుక మీరు మీ పార్ట్నర్ని సాటిస్ఫై చేయలేకపోతే మీకు వచ్చే ఆవేదన చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఫేస్ చేసే ప్రాబ్లం అంటే మీరు నెల అయిన తర్వాత ఫస్ట్ మీరు శాలరీ తెచ్చి ఆ అమ్మాయికి ఇవ్వకున్నా జనరల్గా సెక్షువల్గా మీరు చాలా చక్కగా ఉన్నారు అంటేను ఇటువంటివన్నీ వస్తుంటాయండి. ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ బిజినెస్ బాగుంటుంది, అన్నీ కవర్ చేస్తారేమో, కానీ ఈ విషయంలో కూడా కొంచెం అమ్మాయిలు ఫీల్ అవుతారు. కాబట్టి మీకు ఏదైనా ఎరెక్షన్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు ఎంత మీ ఆవిడని ప్రేమిస్తున్నా ఇందులో మీకు మైనస్ మార్క్ వస్తుందనే ఫీల్ అయితే మీరు ఖచ్చితంగా మన ఆండ్రో కేర్ క్లినిక్ రావాల్సిందే. మనము ఒకసారి ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అవసరాన్ని బట్టి చిన్నపాటి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. Thank you. Yes.